హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేశాను కదా, స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. ఫిట్టింగ్ ఎలా వచ్చిందో పైన పిక్స్ని షేర్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా బ్యాక్ సైడ్ ఏమో రౌండ్ నెక్ మరీ ఎక్కువ బ్రాడ్ లేకుండా, డీప్ కూడా ఎక్కువ లేకుండా ఇలా స్టిచ్ వేశాను. అలాగే పోట్లీ బటన్స్తో పాటు పైపింగ్ని నెక్స్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర స్టిచ్ వేశాను. రిఫరెన్స్ పిక్ ఉంది కదా, సేమ్ అదే విధంగా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. బ్యాక్ సైడ్ మాత్రం రౌండ్ షేప్ మరీ పెద్దదిగా లేకుండా బ్రాడ్ కూడా తక్కువ వచ్చేలా డిజైన్ చేశాను. చిన్న పాప కాబట్టి తన బాడీ తగినట్టుగా నేను డిజైన్ చేశాను. నెక్స్ని ఈ విధంగా ఇచ్చాను. హ్యాండ్స్కి మాత్రం లైనింగ్ క్లాత్కి పఫ్ని స్టిచ్ చేయలేదు, ఒరిజినల్ క్లాత్కి మాత్రమే ఇలా పఫ్ వచ్చేలా డిజైన్ చేశాను. ఈ క్లాత్లో మిగిలిన చిన్న చిన్న పీసెస్తో నేను స్క్రంచీస్ లేదా రబ్బర్ బ్యాండ్స్ని అయితే ఇలా డిజైన్ చేశాను. మూడు స్క్రంచీస్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చూసారా హ్యాండ్కి వేసుకుంటే ఎంత బాగుందో. ఇలా ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా త్రీ స్క్రంచీస్ని అయితే రెడీ చేశాను. స్క్రంచీస్ లేదా రబ్బర్ బ్యాండ్స్ అనేది చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఈ బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ ఈ గోల్డ్ కలర్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను పైపింగ్ని స్టిచ్ చేయడం కోసం. అలాగే పోట్లీ బటన్స్ని కూడా ఈ గోల్డ్ కలర్తోనే రెడీ చేస్తున్నాను. అంటే మనకి మ్యాచ్ అవుతుంది కదా ఈ బ్లౌజ్కి. ఇలా పోట్లీ బటన్స్ని అలాగే పైపింగ్ క్లాత్ని కూడా రెడీ చేసుకున్నాను. ఫస్ట్ నెక్స్ దగ్గర ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే డిజైన్ చేస్తున్నాను. మీకు ఫస్ట్ చెప్పేటప్పుడు నాలుగు ఇంచెస్ తీసుకున్నాను కదా, కానీ ఐదు ఇంచెస్ వరకు బ్యాక్ సైడ్ నెక్ డీప్ అయితే తీసుకుంటున్నాను. చూసారా, ఈ రౌండ్ షేప్ మాత్రం ఐదు ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. వెడల్పు మాత్రం సేమ్ అనమాట, రెండు పావు లేదా రెండున్నర ఇంచెస్ మాత్రమే బ్రాడ్ తీసుకుంటున్నాను. టోటల్గా నెక్ డీప్ వచ్చేసి ఖర్చుతో సహా తొమ్మిది ఇంచెస్ వరకు ఉంది. పై వైపున నెక్ ఏమో రెండు పావు ఇంచెస్, క్రింది వైపున ఈ రౌండ్ నెక్ ఏమో ఐదు ఇంచెస్ వరకు తీసుకున్నాను. బ్రాడ్ మాత్రం రెండు పావు లేదా రెండున్నర ఇంచెస్ మాత్రమే తీసుకుంటున్నాను. క్లయింట్ చాలా సన్నగా ఉంటారు అందువల్ల. ఇక్కడ పైపింగ్ని పోట్లీ బటన్స్ని ఇన్విజిబుల్గా రెడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే బ్యాక్ నెక్ని ఇలా కట్ చేసుకున్నాను కదా, చూసారా రౌండ్ షేప్ ఎంత నీట్గా ఉందో. ఫస్ట్ ఫ్రంట్ నెక్ దగ్గర పైపింగ్ని స్టిచ్ వేద్దాం. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు పావించి ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్రింది వైపున క్లాత్ని కానీ ఈ పైపింగ్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు కేర్ఫుల్గా స్టిచ్ వేయండి. రౌండ్ షేప్ కదా, రౌండ్ షేప్కి సాగే గుణం ఉంటుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ అయితే వేసుకోవాలి.
నెక్స్ట్ ఇక్కడ పై వైపున ఒక ముప్పావు ఇంచు వరకు ఖర్చును వదిలేసి, అంటే మనం షోల్డర్ని యాడ్ చేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులోకి వెళ్ళిపోతుంది, అందువల్ల ఒక ముప్పావు ఇంచు వరకు ఖర్చును వదిలేసి ఇక్కడ పోట్లీ బటన్స్ని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. అంటే పైపింగ్ పైన మనకి ఒకే ఖర్చును తీసుకుంటూ ముప్పావు ఇంచు కావాలంటే ముప్పావు ఇంచు, హాఫ్ ఇంచ్ కావాలంటే హాఫ్ ఇంచ్, ఇలా ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ పోట్లీ బటన్ హెడ్ దగ్గర కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు పోట్లీ బటన్ దగ్గర కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేయండి. ఫాస్ట్గా స్టిచ్ వేశారు అంటే కుచ్చు కుచ్చుగా అయిపోతుంది, కాబట్టి కొంచెం మెల్లగా స్టిచ్ అయితే వేసుకోండి. ఇక్కడ ఈ రెండు పోట్లీ బటన్స్కి మధ్యలో మనం తీసుకునే గ్యాప్ అనేది కరెక్ట్గా తీసుకోండి. ఎక్కువ తక్కువలు తీసుకుంటే గ్యాప్ అనేది ఒక పోట్లీ బటన్కి ఒక పోట్లీ బటన్కి గ్యాప్ ఎక్కువ వచ్చేస్తుంది. మీరు మార్కర్తో అయినా మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ పైననే పోట్లీ బటన్స్ని స్టిచ్ వేసుకోండి. ఇలా నీట్గా ముప్పావు ఇంచ్ అయితే ముప్పావు ఇంచు, ఒక ఇంచ్ అయితే ఒక ఇంచుతో ఖర్చు తీసుకుంటూ ఇలా మనం కుట్టుకుంటూ రావాలి. ఇలా నార్మల్ పాదం లేదా డబల్ పాదంతో పోట్లీ బటన్స్ స్టిచ్ చేయాలంటే ఇబ్బంది అనిపిస్తే మీరు సింగిల్ పాదాన్నైనా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. నేనైతే డబుల్ పాదం లేదా నార్మల్ పాదంతోనే స్టిచ్ వేస్తున్నాను. మీకు ఎలా కన్వీనియంట్ అయితే ఆ విధంగా స్టిచ్ వేసుకోండి. పోట్లీ బటన్ని స్టిచ్ వేసేటప్పుడు ఇటువైపు రౌండ్గా ఉంది కదా, ఈ రౌండ్ దగ్గర మన చేతి వేలుతో కొంచెం ప్రెస్ చేసినట్టుగా ఉండాలి. అప్పుడే మనకి పోట్లీ బటన్ మీద కరెక్ట్గా స్టిచ్ వస్తుంది. మీరు వదిలేసి స్టిచ్ వేయలేరనమాట. కాబట్టి ఇలా మనల్ని చేతి వేలుతో టచ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. అంటే రెండు వైపులా, అంటే పోట్లీ బటన్ కొంచెం లావుగా ఉంటుంది కదా, మనకి స్టిచ్ వేసేటప్పుడు కదులుతుందన్నమాట. అలా కదలకుండా మన చేతి వేళ్లతో రెండు వైపులా ఇలా టచ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ నెక్కి పైపింగ్తో పాటు పోట్లీ బటన్స్ స్టిచ్ వేసుకున్నాను. బ్యాక్ సైడ్ ఈ రౌండ్ నెక్ దగ్గర మాత్రం నేను పోట్లీ బటన్స్ స్టిచ్ వేయట్లేదు, ఎందుకంటే మనకి రిఫరెన్స్ పిక్లో ఇక్కడ పోట్లీ బటన్స్ లేవు. అందువల్ల ఈ రౌండ్ షేప్ నెక్ దగ్గర మాత్రం పోట్లీ బటన్స్ని స్టిచ్ వేయట్లేదు. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు కరెక్ట్గా మీరు పావించు ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ కార్నర్ ఉంది కదా, ఇక్కడ మనకి బటన్ని ప్లేస్ చేస్తున్నాను. ఈ బటన్కి హుక్ వస్తుంది కదా, హుక్ను కూడా ఇక్కడ మనం ఇన్విజిబుల్గా స్టిచ్ వేసేస్తే ఒకేసారి మనం టర్న్ చేసుకున్నప్పుడు ఈ హుక్ అనేది రైట్ సైడ్కి వచ్చేస్తుంది అనమాట. అందువల్ల ఫస్ట్ ఈ హుక్ని ఈ విధంగా ప్లేస్ చేసి ఒక రఫ్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ప్లేస్ చేసి ఇక్కడ రఫ్ స్టిచ్ వేసుకున్నాము అంటే కరెక్ట్గా సెంటర్లోకి ఈ హుక్ అనేది రెడీ అవుతుంది. ఈ హుక్ ఎంత బయటికి రావాలంటే ఎంత క్లాత్ అయితే బయటికి రావాలో అంత క్లాత్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఈ బ్లౌజ్ క్లాత్లోంచి మనం డోరీని రెడీ చేస్తాను కదా, అలా డోరీని సన్నగా రెడీ చేసుకొని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసేసుకున్నాను. ఇన్విజిబుల్గా డోరీ రైట్ సైడ్కి వచ్చేస్తుంది. ఇలా స్టిచ్ వేసుకొని నెక్స్ట్ ఈ పైపింగ్ క్లాత్ని ఇక్కడ మనకి వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చాను కదా, ఆ గ్యాప్ దగ్గర నీట్గా ఫోల్డింగ్ ఇవ్వాలి.
ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు సరిగా స్టిచ్ చేయడం రాకపోతే చిన్న చిన్న టక్స్ని ప్లేస్ చేసుకోండి. చిన్న చిన్న కట్స్ ఇవ్వడం వలన ఈ పైపింగ్ క్లాత్ రైట్ సైడ్కి నీట్గా టర్న్ అవుతుంది. అలాగే ఈ కార్నర్ దగ్గర అంటే షేప్ ఉంది కదా, boatneck షేప్ దగ్గర ఈజీగా తిరుగుతుందనమాట. కాబట్టి చిన్న చిన్న కట్స్ ఇవ్వండి. ఇక్కడ పైపింగ్ క్లాత్ను కానీ క్రింది వైపున బ్లౌజ్ క్లాత్ను కానీ గట్టిగా లాగొద్దు. కరువు షేప్ ఉంటుంది, కరువుకి సాగే గుణం ఉంటుంది. కాబట్టి ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా రౌండ్ నెక్కి అలాగే పై వైపున బోట్ నెక్కి స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఈ నెక్ దగ్గర మాత్రం పోట్లీ బటన్ని ప్లేస్ చేస్తున్నాను. ఇలా పోట్లీ బటన్స్ని నేను ఒక ఐదు బటన్స్ని అయితే ప్లేస్ చేశాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్స్ కూడా క్రింది వైపున ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని, నెక్స్ట్ పోట్లీ బటన్స్ని స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ ఇలా పైపింగ్ క్లాత్ని పైపింగ్ క్లాత్ పై వైపున పోట్లీ బటన్స్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్కి స్టిచ్ వేసేటప్పుడు లోతు తీసుంటాం కదా, లోతు తీసిన సైడు పక్క పక్కనే రావాలి. అప్పుడే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు రెండు హ్యాండ్స్ కరెక్ట్గా వస్తాయి. ఇలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పోట్లీ బటన్స్ని మీరు స్టిచ్ చేసేటప్పుడు ఖర్చు దగ్గర వదిలేసి పోట్లీ బటన్స్ని స్టిచ్ వేసుకోండి. ఎందుకంటే ఖర్చులోకి వెళ్ళిపోతాయి కాబట్టి. ఇక్కడ ఖర్చు వరకు రెండు ఇంచెస్ ఖర్చు ఇచ్చాను కదా, ఆ ఖర్చుని వదిలేసి క్రింది వైపున ఒక్కొక్క పోట్లీ బటన్కి ఒక ఇంచు మధ్యలో నేను గ్యాప్ అయితే తీసుకున్నాను. కరెక్ట్గా ఒక ఇంచు గ్యాప్ తీసుకుంటూ ఇలా పోట్లీ బటన్ని ప్లేస్ చేసేటప్పుడు ముందు చెప్పాను కదా, రెండు వైపులా మన చేతి వేళ్లతో ఇలా ప్రెస్ చేసి స్టిచ్ వేయడం వలన కరెక్ట్గా హెడ్ పక్కనే, అంటే రౌండ్గా బాల్ ఉంది కదా, బాల్ పక్కనే స్టిచ్ వస్తుందన్నమాట. ఇలా హ్యాండ్స్కి పోట్లీ బటన్ని స్టిచ్ చేశాక రైట్ సైడ్కి చూసారా ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్కి కూడా స్టిచ్ వేసుకోవాలి. Next original cloth right side, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ అంటే మంచి వైపు రావాలి. ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ అంటే మనకి రాంగ్ సైడ్కి స్టిచ్చెస్ వేసున్నాం కదా, ఇలా రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఈ నెక్ క్లాత్ అనేది అటు ఇటు మూవ్ అవ్వకుండా పిన్స్ని సెట్ చేసి మనం వేసినాం కదా స్టిచ్, అంటే ముందుగా పైపింగ్ని స్టిచ్ చేసేటప్పుడు మనకి ఒక కుట్టు కనిపిస్తూ ఉంటుంది. ఆ కుట్టు పైననే కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా స్టిచ్ చేయాలి, ఎందుకంటే పోట్లీ బటన్ కరెక్ట్గా రైట్ సైడ్కి రావాలి, పోట్లీ బటన్తో పాటు పైపింగ్ కూడా నీట్గా రావాలి. అందువల్ల ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ మనం వేసిన స్టిచ్ని కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే చాలా నీట్గా రెడీ అవుతుందన్నమాట. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకొని ఈ టర్నింగ్స్లో అంతా టక్స్ని ఇవ్వాలి.
మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో ఇలా చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఎక్కువ ఎక్కువ క్లాత్ ఉందంటే ఇలా రైట్ సైడ్కి తిప్పినప్పుడు ఇబ్బంది అవుతుంది. అలాగే ఈ పోట్లీ బటన్ మధ్యలో కూడా చిన్న చిన్న కట్స్ ఇవ్వాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా రైట్ సైడ్కి టర్న్ చేస్తే చూసారా, పైపింగ్ అలాగే పోట్లీ బటన్ ఇలా నీట్గా రావాలి. దీనిలో నేను స్టిచ్ చేశాను కదా, ఈ హుక్ అనేది ఇలా నీట్గా రావాలి. నెక్స్ట్ పై వైపున కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే లైనింగ్ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. పైపింగ్ పక్కనే ఒక కుట్టు కుట్టామంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట ఫినిషింగ్. అందువల్ల ఇలా ఈ పైపింగ్ పై వైపున చివరికి రావాలి. అలాగే ఈ పోట్లీ బటన్ కరెక్ట్గా పోట్లీ బటన్ పక్కనే స్టిచ్ రావాలన్నమాట. ఆ విధంగా ప్లేస్ చేసుకుంటూ క్లాత్ని కొంచెం నీట్గా మూవ్ చేస్తూ పోట్లీ బటన్ పక్కన అలాగే పైపింగ్ క్లాత్ పక్కనే స్టిచ్ రావాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ ఈ మూలల్లో కూడా నీట్గా షేప్ వచ్చేలా ఇలా స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఈ పైపింగ్ పక్కనే ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసేసుకోవాలి. ఇలా ఒక సైడు బ్యాక్ పార్ట్ని స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ బ్యాక్ పార్ట్ని కూడా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇలానే సెకండ్ సైడ్ బ్యాక్ పార్ట్ని కూడా రెడీ చేసుకుందాం. ఇలా రెండు సైడ్స్ బ్యాక్ పార్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఒక సైడ్ బ్యాక్ పార్ట్కి హుక్స్ బెల్ట్ని, సెకండ్ సైడ్ బ్యాక్ పార్ట్కి కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇలానే ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ రెండు క్లోత్స్ అటు ఇటు మూవ్ అవ్వకుండా, అంటే నెక్ దగ్గర షోల్డర్ అనేది అటు ఇటు కదలకుండా పిన్సిల్ సెట్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ కుట్టాను కదా, ఆ కుట్టు మీదనే స్టిచ్ అయితే వేసుకోవాలి. క్లాత్ని అస్సలు లాగకండి, రౌండ్ నెక్ కదా, రౌండ్ నెక్కి సాగే గుణం ఉంటుంది. ఏ మాత్రం మీరు గట్టిగా లాగారు అంటే నెక్ డ్రాప్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు నీట్గా ఇలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని లాగొద్దు, మనం వేసిన స్టిచ్ పైనే స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే రైట్ సైడ్కి పైపింగ్ అలాగే potlibuttons అనేది నీట్గా వస్తాయన్నమాట. ఈ పిన్స్ని ఇలా రిమూవ్ చేసి ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అలాగే ఈ పోట్లీ బటన్ వేస్ట్ని కూడా నీట్గా కట్ చేసేసుకోండి. నెక్స్ట్ టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుంటే లైనింగ్ రాంగ్ సైడ్కి వెళ్ళిపోతుంది, రైట్ సైడ్కి ఒరిజినల్ క్లాత్ ఇలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ నెక్ దగ్గర పైపింగ్ పైననే అంటే పైపింగ్ పక్కనే మనం ఒక కుట్టు స్టిచ్ చేసాము అంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని నెయిల్తో రబ్ చేసుకుంటే కాటన్ క్లాత్ కదా, ఇలా నీట్గా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. పై వైపున ఒక స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా పై వైపున స్టిచ్ వేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి నెక్ దగ్గర పైపింగ్తో పాటు పోట్లీ బటన్ని స్టిచ్ వేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్కి పైపింగ్ని అలాగే పోట్లీ బటన్స్ని కూడా స్టిచ్ వేశాను కదా. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసి పై వైపున బుట్ట స్లీవ్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా చూద్దాం. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ని రెడీ చేశాను. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్కి ఒక హ్యాండ్కి అయితే పై వైపున పఫ్ని అయితే స్టిచ్ వేశాను. ఇక్కడ నాకు లైనింగ్ క్లాత్కి క్లాత్ అయితే లేదు, అందువల్ల లైనింగ్ క్లాత్ మామూలుగా కట్ చేసి ఒరిజినల్ క్లాత్కు మాత్రమే పై వైపున పఫ్ వచ్చేలా స్టిచ్ వేస్తున్నాను. అందువల్ల ఇలా ఒరిజినల్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ను లాగొద్దు. మీరు గట్టిగా క్లాత్ను లాగారు అంటే కుచ్చు కుచ్చుగా ఎలాస్టిక్ లాగా అయిపోతుంది. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని ఇక్కడ లైనింగ్ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని నెయిల్తో ఇలా రబ్ చేసుకుంటే బ్యాక్ సైడ్కి లైనింగ్ క్లాత్ వెళ్ళిపోతుంది. రైట్ సైడ్కి పైపింగ్ పక్కనే ఈ పోట్లీ బటన్ చివరికి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ లైనింగ్ కంటే ఒరిజినల్ క్లాత్ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఈ ఒరిజినల్ క్లాత్ చివరికి పై వైపున ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ కూడా సరిగా సరిపోలేదు, అందువల్ల సేమ్ కలర్ అయితే నాకు బయట షాప్లో దొరకలేదు. ఇంచుగా ఈ క్లాత్ అయితే సరిపోయింది, అందువల్ల ఈ క్లాత్ ఒక హాఫ్ మీటర్ వరకు తీసుకున్నాను. పావు మీటర్ ఇవ్వలేదు, హాఫ్ మీటర్ తీసుకొని ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ని ఇలా డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ ప్రిల్స్ని స్టిచ్ చేసేటప్పుడు టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఫస్ట్ నా వైపుకి ఒక నాలుగు ప్రిల్స్ని ప్లేస్ చేశాను. నెక్స్ట్ పాదం వైపుకి చిన్న చిన్న ప్రిల్స్ని ఇలా ప్లేస్ చేశాను. ఎదురెదురుగా అటువైపు నాలుగు ప్రిల్స్, ఇటువైపు నాలుగు ప్రిల్స్ ఎదురెదురుగా ప్లేస్ చేసి స్టిచ్ వేసుకున్నాను. ఇక్కడ లైనింగ్ క్లాత్కు మాత్రం ప్రిల్స్ని ప్లేస్ చేయట్లేదు, ఒరిజినల్ క్లాత్కు మాత్రమే ఇలా ప్రిల్స్ని ప్లేస్ చేసి నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్కి ఈ ప్రిల్స్ని యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఇలా నీట్గా ప్లేస్ చేసుకుంటూ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఏదైనా ఒరిజినల్ క్లాత్ ఉంటే ఆ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి పైన బుట్టని స్టిచ్ చేశాను కదా, ఈ లైనింగ్ క్లాత్ కంటే ఎక్స్ట్రా ఏదైనా ఉంటే ఆ క్లాత్ని ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా రావాలి. ఒకవేళ ఎక్కువ తక్కువలు వస్తే ఇక్కడ ఒక ప్రిల్ని కావాలి అంటే ప్రిల్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకోండి, లేదంటే ఒక ప్రిల్ని తీసేయాలి అంటే తీసేసేయండి. అంటే రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఆ విధంగా మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నేను రెండు హ్యాండ్స్కి పైన ప్రిల్స్ని, క్రింది వైపున పైపింగ్ని, పోట్లీ బటన్స్ని అయితే స్టిచ్ వేశాను. ఇలా రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు లోతు తీసిన దగ్గర టక్స్ ఇచ్చాను కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి అన్నమాట.
ఇలా రెండు హ్యాండ్స్కి పై వైపున పఫ్ వచ్చేలా డిజైన్ చేశాను. అలాగే లోతు తీసిన సైడు కరెక్ట్గా ఎదురెదురుగా రావాలి. చూసారా, ఇలా హ్యాండ్స్కి అయితే నీట్గా షేప్ వచ్చేలా అలాగే పై వైపున పఫ్ వచ్చేలా హ్యాండ్స్ని డిజైన్ చేశాను. ఈ హ్యాండ్స్కి క్రింది వైపున పైపింగ్తో పాటు potlibuttons కూడా ఇలా నీట్గా డిజైన్ చేశాను. ఇలా back part, front part, hands part ready అయింది కదా. నెక్స్ట్ ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇలా డిజైనర్ బ్లౌజ్కి నేను హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని, నడుం బెల్ట్ని ఇవన్నీ చూపించను. కానీ మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు ఇవన్నీ కూడా చూపిస్తే మేము ఈ వీడియో చూస్తూ స్టిచ్ చేసుకుంటాము అంటున్నారు. అందువల్ల ఇక్కడ హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని, క్రింది వైపున నడుం బెల్ట్ని స్టిచ్ చేయడం కూడా చూపిస్తున్నాను. ఇక్కడ backopenblouse కాబట్టి మామూలుగా కుడివైపు నేను హుక్స్ బెల్ట్ని ప్లేస్ చేస్తాను. backopenblouse కాబట్టి ఇటువైపు కాజా బెల్ట్ని ప్లేస్ చేస్తున్నాను. కాజా బెల్ట్ కోసం నాలుగు ఇంచెస్ ఒరిజినల్ క్లాత్, మిడిల్లో లైనింగ్ క్లాత్ ఏమో రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండేలా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. పై వైపున మనం ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ చేసాను కాబట్టి లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ కాజా బెల్ట్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట, వెడల్పు అనేది. ఈ స్టిచ్ పక్కనే పావు ఇంచి ఖర్చుతో ఇంకొక స్టిచ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఆ క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హుక్స్ బెల్ట్ని స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. సన్నగా ఫోల్డ్ చేసి ఒక ఇంచ్కి రెడీ చేసుకున్నాను. ఫస్ట్ నడుం బెల్ట్ని స్టిచ్ చేసుకొనైనా హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని స్టిచ్ చేసుకోవచ్చు. కానీ క్రింది వైపున నడుం బెల్ట్ని స్టిచ్ చేశాక ఈ ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి నేను హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని స్టిచ్ చేసి నెక్స్ట్ క్రింది వైపున నడుం బెల్ట్ని స్టిచ్ వేస్తాను. ఇక్కడ పావు ఇంచి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున నడుం బెల్ట్ని స్టిచ్ చేస్తాను కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేశాను. ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ పావు ఇంచి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్నాను. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ నడుం బెల్ట్ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. క్రింది వైపు నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు క్లాత్ని వదిలేయాలి. ఇటువైపు బ్యాక్ పార్ట్ కూడా ఒక ఇంచు వరకు క్లాత్ని వదిలేసి, అంటే ఈ నడుం బెల్ట్ క్లాత్ని వదిలేసి క్రింది వైపున హాఫ్ ఇంచు ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి.
ఇక్కడ నీట్గా ఖర్చు కరెక్ట్గా తీసుకోండి, లేదంటే బ్లౌజ్ పొడవు ఎక్కువ తక్కువలు అయ్యే ఛాన్స్ ఉంది. కరెక్ట్గా మిడిల్లోకి ఇలా కట్ చేసుకొని ఈ నడుం బెల్ట్ని టర్న్ చేసుకొని పై వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేయడం వలన మనకి స్టిచ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఒకసారి పొడవు ఎక్కువ తక్కువలు ఉందా చూసుకోండి, లేదంటే ఇక్కడే కొంచెం స్టిచ్ వేసుకుంటే రెండు బ్యాక్ పార్ట్ పొడవులు కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇక్కడ స్ట్రైట్ పీస్ని స్టిచ్ వేశాను కదా, ఈ పీస్ పై వైపున స్టిచ్ వేస్తాను. ఫస్ట్ డాట్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత అయినా ఈ నడుం బెల్ట్ని మీరు కుట్టుకోండి, మీ ఇష్టం. నేను ఇలాగే నేర్చుకున్నాను. ఫస్ట్ నడుం బెల్ట్ని స్టిచ్ చేసి నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ వేస్తాను. నాకు ఇలా అలవాటు అయిపోయింది. మీకు కావాలి అంటే ఫస్ట్ డాట్స్ని స్టిచ్ చేసి తర్వాత నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. నేను ఇలా నేర్చుకున్నాను. నెక్స్ట్ లోపలికి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక స్టిచ్ వేసుకుంటే హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఖర్చు దగ్గరికి రెండు ఇంచెస్కి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ కంటే ఒక ఇంచి క్రిందికి డాట్ని స్టిచ్ అయితే వేసుకోవాలి. పావించి ఖర్చుతో క్రాస్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఒక సైడు డాట్ ఎంత పొడవైతే మనం కుట్టామో సేమ్ అదే విధంగా సెకండ్ సైడ్ డాట్ను కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ నీట్గా రెడీ అయింది కదా. రౌండ్ షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇరవై నాలుగు ఇంచెస్ ఉంది. ఇరవై నాలుగు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకొని ఇక్కడ హుక్స్ బెల్ట్ సైడ్ ఏమో హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి, కాజా బెల్ట్ సైడ్ ఏమో కాజా బెల్ట్ని వదిలేసి నడుం లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఒక సైడ్ ప్రిన్సెస్ కట్ షేప్ని అయితే స్టిచ్ చేశాను. సెకండ్ సైడ్ ఇలా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. మనకి క్లాత్ కరెక్ట్గా హెచ్చు తగ్గులు రాకుండా ఇలా ప్లేస్ చేసి ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని క్రింది వైపున క్లాత్ని కానీ ఈ పై వైపున క్లాత్ని కానీ అస్సలు లాగొద్దు. అపెక్స్ పాయింట్స్ రెండు కరెక్ట్గా రావాలి. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ వస్తే పర్వాలేదు, కానీ ఎక్కువ ఎక్కువ డిఫరెన్స్ రాకూడదు. అలా ఎక్కువ డిఫరెన్స్ వచ్చింది అంటే ఫ్రంట్ పార్ట్లో ఈ కప్ షేప్ అనేది ప్రెస్ అయినట్టుగా టైట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారా నాకు ఎంత కరెక్ట్గా వచ్చాయో. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ ఇలా స్టిచ్ చేసాము అంటే చాలా నీట్గా వస్తుంది. క్రింది వైపున ఒక పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వస్తుంది, ఇబ్బంది ఏమీ లేదు. అలా అని ఒక ఇంచు ఒకటిన్నర ఇంచు అలా ఎక్కువ రాకూడదు. చూసారా నాకైతే ఒక హాఫ్ ఇంచు వరకు క్లాత్ అయితే ఎక్కువ వచ్చింది. అలా ఎక్కువ వస్తే కట్ చేసుకోండి. చూసారా ప్రిన్సెస్ కట్ షేప్ ఎంత నీట్గా వచ్చిందో, ఇలా రావాలన్నమాట. నెక్స్ట్ క్రింది వైపున నడుం బెల్ట్ కోసం మామూలుగా రెండు ఇంచెస్ పీస్ తీసుకుంటాను కదా, సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ దగ్గర మాత్రం ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేస్తే మనకి హెమ్మింగ్ వేయడానికి పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. హాఫ్ ఇంచ్ ఖర్చును కరెక్ట్గా తీసుకోండి. క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి.
ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర చిన్న ఫోల్డింగ్ అయితే ఇవ్వాలి. ఇలా ఫోల్డ్ చేయడం వలన హెమ్మింగ్ వేసినప్పుడు పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఈ నడుం బెల్ట్ పైన స్టిచ్ అయితే వేసుకోవాలి. నీట్గా స్టిచ్ వేసుకోండి. అలా స్టిచ్ వేయడం వలన బ్యాక్ సైడ్కి ఈజీగా ఈ నడుం బెల్ట్ వెళ్ళిపోతుంది, హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారా, ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇలా రెడీ చేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది. ఇలా back part, front part, hands part ready అయింది కదా. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకుందాం. Front part right side, back part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పై వైపున నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. సెకండ్ సైడ్ కూడా అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఖర్చులు మీరు ఏమాత్రం ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే బ్లౌజ్ పొడవవడం లేదా షార్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకోండి. అలాగే పైపింగ్ ఇలా నీట్గా రావాలి, హెచ్చు తగ్గులు అస్సలు రాకూడదు. పైపింగ్ potlibuttons బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి నీట్గా రావాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఈ వేస్ట్ క్లాత్ అనేది రెండు వైపులా సమానంగా రావాలి కాబట్టి ఇక్కడ ఒక స్టిచ్ వేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది అనమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్కి ఈ వేస్ట్ క్లాత్ వెళ్ళేలా ప్లేస్ చేసుకోండి. ఈ షోల్డర్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి, ఎక్కువ తక్కువలు ఉంటే ఇలా కట్ చేసుకోండి. అలాగే క్రింది వైపున ఖర్చు క్లాత్ అనేది బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎత్తినట్టు లేకుండా ఉండడం కోసం మన కత్తెరతో ఒకటికి రెండు సార్లు చిన్నగా ఇలా ప్రెస్ చేస్తే అక్కడ ఎత్తుగా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ఇలా ప్లేస్ చేసి మనం ఇలా హ్యాండ్స్ని మనం స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ రెండు టక్స్ పాయింట్స్ బ్యాక్ పార్ట్కి ఈ హ్యాండ్స్ పార్ట్కి రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా రావాలి, ఆ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ దగ్గర నుంచి సెకండ్ సైడ్ కూడా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ను లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేశాను కదా, ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం హ్యాండ్స్ని యాడ్ చేసాము అంటే చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ముడతలు రావడం అలాంటివి ఉండవన్నమాట. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు హ్యాండ్స్ దగ్గర ఎంత బాగా కట్ చేసినా చంక దగ్గర ముడతలు వస్తున్నాయని. హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. స్టిచ్చింగ్లో ఏం ఉండదు, కటింగ్లోనే ఉంటుంది. మనం బ్లౌజ్ని ఎంత కరెక్ట్గా కట్ చేస్తామో అక్కడ ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని స్టిచ్ వేశాను కదా, సేమ్ అదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. చూసారా పఫ్ అనేది ఎంత నీట్గా ఉందో.
ఇలా రెండు సైడ్స్ హ్యాండ్ని స్టిచ్ చేశాక నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకుందాం. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ వరకు స్టిచ్ వేసుకోవాలి. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ చంక దగ్గర ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి క్రింది వైపున అంటే చంక దగ్గర రెండు కుట్లు ఉంటాయి కదా, అక్కడ ఒకదాని మీదకి ఒకటి ప్లేస్ చేసుకుంటూ ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ సైడ్ జాయింట్ని నేను ఇలాగే నేర్చుకున్నాను ఫ్రెండ్స్, అలా అలవాటు అయిపోయింది. మీరు స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. నాకు ఇలాగే అలవాటు అయిపోయింది. అలాగే back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ వేస్తాను. ఇలా స్ట్రైట్గా back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా ఇలా స్టిచ్ వేస్తాను. మీరు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో మూడు స్టిచ్చెస్ వేసుకోండి. ఈ సైడ్ జాయింట్ వైపు ఖర్చు ఎక్కువగా ఉంది అనిపిస్తే ఫస్ట్ నుంచి చివరి వరకు నీట్గా కట్ చేసుకోండి. లేదు ఈ ఖర్చున్నా పర్వాలేదు అంటే ఉంచేసుకోండి. అంటే ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా స్టిచ్ అయితే వేసుకోండి. అంటే ఇక్కడ క్లాత్ అనేది బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా హ్యాండ్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వరకు క్లాత్ అనేది నీట్గా ట్రిమ్ చేసి, ఇక్కడ మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఒకవేళ మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ లేదు అంటే బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు మనకి స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ మిగులుతుంది కదా, ఆ క్లాత్ని ఇక్కడ ఫోల్డ్ చేసైనా స్టిచ్ వేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఓవర్లాక్ ఫెసిలిటీ లేదు అని అంటే ఈ విధంగా స్టిచ్ వేసుకోండి, లేదా చివరికి ఒక స్టిచ్ వేసుకొని అయినా వదిలేయచ్చు. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ఉందో. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా ట్రిమ్ చేసుకున్నాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు వైపులా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా ఎంత స్ట్రైట్గా వచ్చిందో సైడ్ జాయింట్. చంక క్రింది వైపున ప్లస్ గుర్తు కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారా, ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. అలాగే షోల్డర్ దగ్గర స్టిచ్ కానీ అలాగే పఫ్ కానీ చూసారా ఎంత బాగుందో. బ్లౌజ్కి మనం ఫినిషింగ్ ఎంత నీట్గా ఇస్తామో ఫిట్టింగ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకోవడం నేర్చుకోండి. బ్లౌజ్ ఫిట్టింగ్ ఎందుకు రాదో చూద్దాం. చూసారా, ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ నడుం లూజ్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ని చెక్ చేసేటప్పుడు మనకి నడుం లూజ్ ఇరవై నాలుగు ఇంచెస్ రావాలి. ఇక్కడ కాజా బెల్ట్ని వదిలేసి ఇలా నడుం లూజ్ని తీసుకోవాలి. ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి. చూసారా కరెక్ట్గా ఇరవై నాలుగు ఇంచెస్ ఎంత కరెక్ట్గా వచ్చిందో ఇలా రావాలన్నమాట. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు వచ్చిందనుకోండి, ఒక కుట్టైనా కుట్టేసేయండి, లేదంటే ఒక స్టిచ్ని తీసేసి కరెక్ట్గా నడుం లూజ్ ఇరవై నాలుగు ఇంచెస్కి వచ్చేలా ఇలా నీట్గా స్టిచ్ అయితే వేసుకోండి. చూసారా, కాజా బెల్ట్ని వదిలేశాక ఇరవై నాలుగు ఇంచెస్ కరెక్ట్గా సరిపోయింది. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. backopenblouse చూసారా, లోపల వైపున ఇలా నీట్గా ఓవర్లాక్ వేసేసాను. పై వైపున బటన్ని కూడా ప్లేస్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ potlibuttons కానీ పైపింగ్ కానీ చూసారా ఎంత నీట్గా ఉందో. అలాగే హ్యాండ్కి పై వైపున బుట్టని, క్రింది వైపున ఇలా పైపింగ్ పోట్లీ బటన్స్ని రెడీ చేశాను. ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ప్రిన్సెస్ కట్ షేప్ కానీ ఇలా రావాలన్నమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా పైన పిక్స్ని షేర్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. బ్లౌజ్ లుక్ ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? మీరు ఇలా మీ పిల్లలకి డిజైన్ చేసి లేదా మీకైనా డిజైన్ చేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.